చిరుగుమ్మడి వేరుపట్ట, నల్లేరు పట్ట, ఊడుగు వేరుపట్ట, ఈ మూడు వేరు పట్టలు కట్టిన తరువాత గడ్డల మీద పగిలిపోవును. ఈ పగిలిన దానికి ఇప్పుడు నేను చూపిస్తున్న దానిని పై దుప్పటి ఎముకలు తీసివేసి మెత్తగా మైనపక్వంగా నూరి కట్టు కట్టవలయను. ఈరోజు కట్టిన కట్టు మూడవ రోజు విప్పవలయను. తరువాత దానిని కడగడానికి రావి చెట్టు యొక్క పట్టను తీసుకొని ఒక భాగము పట్ట అయితే 4 భాగములు నీళ్లు పోసి కషాయంలాగా కాంచవలయను. ఒక భాగము మిగిలినట్టులా ఆ కషాయముతోనే కడగవలయను. అలా 3 రోజులు 3 కట్లు కట్టవలయను. అది బాగయ్యేదానికి నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను.